Hi hello welcome to my channel devansivlogs. ఇంకా పిల్లలు అయితే స్కూల్ వెళ్ళిపోయారు, చిన్నోడు పెద్దోడు. పాపకు ఫీవర్ ఉంది, పంపించట్లేదు అనమాట. ఇంకా ఉదయం బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశ చేశాను. ఇంకా ఏం వీడియో అయితే ఉదయం షూట్ చేయలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి టైం 10 అలా అవుతుందన్నమాట. ఇంకా అప్పటికి ఇంట్లో పనులన్నీ అయిపోయాయి, బండలన్నీ తుడిచేసాను. ఇంకా వంట కూడా స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళేది చెకప్కి పాపకి. ఇంకా ఒకటేసారి వంట చేసి వెళ్దాము, మళ్ళీ వచ్చేసరికి లేట్ అవుతుందేమో అన్నట్లు ఇంకా అన్నం పెట్టేశాను. పప్పు కూడా అయ్యిందనమాట. పప్పు రామి తర్వాత పెట్టేసుకోవాలి. ఇంకా అన్నం ఉడుకుతుంది. అన్నం పప్పు చేసి ఇంకా హాస్పిటల్కి వెళ్ళి పాపకు చూపించుకొని వచ్చిన తర్వాత ఇంకా పాపకి బెండకాయ చేసి చపాతీ చేద్దామని ఆ కొన్ని బెండకాయల వరకు కడిగి పెట్టేశాను. అవి కట్ చేసి ఇప్పుడు ఇంకా కొంచెం ఫ్రై లాగా చేస్తాను అనమాట. మరీ ఫ్రై అంటే ఎక్కువ ఆయిల్ వేసి కాదు, మామూలు కొంచెం తాలింపులాగా ఆయిల్ వేసి కొంచెం ఎల్లిపాయ పొడి వేసి లైట్గా వేసి చేద్దామని తీసాను. ఇంకా రోజు ఇడ్లీ ఇడ్లీ అంటే తనకు బోరు కొడుతుందన్నమాట, వద్దు అని చెప్తుంది. ఇంకా ఉప్మా అంటే ఉప్మా కూడా కొంచెం ఆయిలే కదా అన్నట్లు ఇంకా సరేలే కొంచెం బెండకాయ అయినా చేద్దాము అనేసి బెండకాయలు తీసాను అనమాట. అవి కూడా లేకుండా ఇంట్లో కూరగాయలు ఏం లేకుండా ఇంకా ఉదయం మా ఆయనకు చెప్తే తీసుకొచ్చారనమాట. ఇంకా పాపకు ఈరోజు సాంబార్ కూడా ఏం చేయలేదు. ఇంకా నిన్న మొన్న 3 డేస్ కంటిన్యూగా సాంబార్ చేశాను అనమాట. ఇంకా దానికోసం ఈరోజు సాంబార్ చేయలేదు. తన వరకు కొంచెం సాంబార్ కట్టించుకోరా అని చెప్తే సాంబార్ తీసుకొచ్చారు పాపకి. ఉదయం దోశ వేసాను అనమాట. అది కూడా ఇంకా ఆయిల్ కూడా ఓన్లీ ఒక డ్రాప్ 2 డ్రాప్స్ అలా వేసి అంతే. ఇంకా ఇడ్లీ చేస్తానంటే తను వద్దు అంటుంది, ఉప్మా చేస్తానంటే వద్దు అంటుంది. ఇంకా సరేలే అనేసి ఆయిల్ లేకుండా చిన్న 1-2 చుక్కలు వేసి దోశ వేసి ఇచ్చాను. సాంబార్లో తినేసింది అనమాట. దోశ వచ్చేసి ఒక 2 దోశలు చిన్న చిన్నగా వేసిస్తే తినేసింది. ఇంక ఇక్కడ పప్పు కూడా అయిందనమాట. పప్పు రామి ఇంకా తాలింపు పెట్టేస్తే అన్నం చేసి ఒక పని అయిపోతుంది. ఇంకా పాపకు ఒక్కదానికే కదా బెండకాయ చపాతి. ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత చేస్తాను. ఇంకా అలా పనులన్నీ చేసుకొని వెళ్దాము, మళ్ళీ లేట్ అవుతుందేమో అనేసి ఇక్కడ ముందుగానే ప్లాన్ చేసుకొని పనులన్నీ చేసేస్తున్నాను. ఇంకా సామాన్లు ఉన్నాయన్నమాట. సామాన్లు కడిగి ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా పాపకి బెండకాయ చపాతీ చేసేటప్పుడు ఇంకా ఉన్న సామాన్లన్నీ అప్పుడు కడిగేస్తాను అనమాట. అక్కడికైనా వెళ్ళిన తర్వాత ఒక అరగంట పైనే కూర్చున్నాము. ఇంకా సారు చెకప్కి వెళ్తే ఇంకా స్కూల్కి ఏం పంపించొద్దండి ఇప్పుడే, హాలిడేస్ వరకు, దసరా హాలిడేస్ వరకు. ఓన్లీ ఎగ్జామ్స్ ఏమన్నా ఉంటే ఒకటి రాపించుకొచ్చుకోండి వెళ్ళి, ఇంకా బయటికి ఎక్కడికి పంపించొద్దు అన్నారనమాట. ఇంక మార్నింగే మేడం కూడా కాల్ చేసి చెప్పాను, మేడం ఇలా ఉంది దేవాన్సిక, మా అమ్మాయి పేరు దేవాన్సిక అనమాట, తనకి ఇలా ఉంది హెల్త్ సరిగా లేదు మేడం, హాస్పిటల్లో ముందు రోజు అడ్మిట్ చేసాము, కొంచెం బాటిల్స్ అవి ఎక్కించే పని ఉంది, స్కూల్కి ఏం రాదు అంటే ఓకే మ్యామ్ నేను చెప్పాను రండి ఇన్ఛార్జ్ మేడంకి, సరేలేండి హెల్త్ జాగ్రత్త పాపకి అని చెప్పేసింది అనమాట మేడము. ఇంక మళ్ళీ స్కూల్ దగ్గరికి వెళ్ళే పని ఉంది, వెళ్ళేసి రావాలి. ఇంక ఇక్కడ చూపించేవన్నీ మా అమ్మాయి అనమాట. యాంటీబయాటిక్ అవి బాటిల్స్ చిన్న చిన్నవి అనమాట. డైలీ 3 టైమ్స్ పెట్టే ఉన్నాయి, ఉదయము మధ్యాహ్నం నైట్. అలాగే ఇవి నెబులైజర్ పెట్టుకుంటాం కదా, వాటివి అనమాట ఇవి. అవి కూడా ఒక 3-4 డేస్ పెట్టాలని ఇచ్చారు. ఈరోజు ఉదయం నిన్న పెట్టారనమాట. ఇంకొక 3 డేస్కి ఉన్నాయి. ఇంక ఈ మందులతో పాటు ఉన్నాయన్నమాట ఇవి కూడా. ఇవి వచ్చేసి సోమవారం నుంచి శుక్రవారం వరకు ఉన్నాయన్నమాట. 5 డేస్ ఉన్నాయి. ఇంక ఈ బాటిల్ ఒకటి, యాంటీబయాటిక్ ఒకటి, ఇంకా సిరంజెస్ ఇవన్నీ ఇచ్చారనమాట. వీటికే దాదాపు ఒక 3000 అయినట్టుంది, ఇంకెక్కువ అయిందో నాకైతే తెలియదు కానీ మా ఆయన అడిగితే 3000 అయింది అన్నారనమాట. ఇవి చాలా ఇచ్చారు. ఇంకా రోజు 3 పూటలు అనమాట, ఉదయం, మధ్యాహ్నము, రాత్రికి 3 పూటలకి ఇచ్చారు. ఏదైనా రాకముందే ఉండాలి. అంటే మనం ఏది ఏరి కోరి తెచ్చుకోలేములేండి, వచ్చిన తర్వాత తెలుస్తుంది, ఏదైనా అర్థమవుతుంది. కాకపోతే మా పాపకి ఎక్కువ జలుబు చేస్తూ ఉండింది అనమాట, దగ్గు కానీ నెలకు ఒకసారి ఇలా చేస్తూ ఉండింది. టాబ్లెట్లు వేసినా జలుబు తగ్గకుంటుండింది అనమాట. దాని ఎఫెక్ట్ ఇప్పుడు చూపించింది అనుకుంటాను. ఈసారి ఎందుకో ముందడుగు వేసాము, చూపిద్దాం ఒకసారి, ఎప్పుడు ఇలా దగ్గు జలుబు లేస్తూ ఉండింది కదా, ఒకసారి చెక్ చేపిద్దాంలే అనేసి ఇంకా అడుగు ముందుకు వేసినాము. ఇంకా సార్ దానికి చూపిస్తే అప్పుడు బయటపడింది అనమాట. కొంచెం ఇమ్ములాగా ఉంది, ఏమంటారు అది, నిమోనియా సంథింగ్ అనమాట, అలా ఉంది. కొంచెం అలర్జీ లాగా కూడా ఉంది అనమాట. ఇంకా మీరు ఫస్ట్ ట్యాబ్లెట్లు వాడండి, ఇంకా junk food, oil, sweet items ఇలాంటివి పెట్టొద్దు. ఇంకా మాస్క్ పెట్టుకొని ఉండాలి పాప, బయటికి వెళ్ళేటప్పుడు కానీ చల్లగాలికి అలా జాగ్రత్తగా ఉండాలి అని ఫస్ట్ ఎక్స్రే తీసి ఇంత ప్రాబ్లం చెప్పాడనమాట. వీలైతే ఇంకా సెలైన్ పెట్టాల్సి వస్తుంది, యాంటీబయాటిక్స్ వేయాల్సి వస్తుంది అనేసి. ఇంకా మళ్ళీ ఏం డౌట్ వచ్చిందో ఏమో కానీ మళ్ళీ మొబైల్ ఎక్స్రే తీసి సార్ మొబైల్ పెట్టించుకొని చూస్తే ప్రాబ్లం ఏం లేదు అనేసి మెడిసిన్ రాసిచ్చారు. దానికి అంతా ఒక 400 అయ్యింది అంతే అనమాట. ఓ ఇంత పెద్ద చెప్పి ఇంతేనా అనుకున్నాము. తీరా చూస్తే ఇంటికి వెళ్ళి నైట్ చూస్తే ఇంకా అస్సలు దగ్గు ఏమాత్రం తగ్గలేదు. జ్వరం కూడా ఆ ట్యాబ్లెట్ వేసినంతసేపే ఉండిందనమాట. ఇంకా దగ్గు ఆ రోజు నైట్ అస్సలు పడుకోలేదు, మాకు కూడా నిద్ర లేదనేసి ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే మధ్యాహ్నం అయితే వెళ్ళి చూపించుకున్న తర్వాత ఇంకా అప్పుడు ఇంకా చేతికి క్యాన్లా పెట్టేసి బాటిల్స్ ఇలా ఇంజెక్షన్స్ వేస్తూ ఉన్నారు. ఇప్పుడు కొంచెం బెటర్ అనమాట. ఫీవర్ అయితే ఏం లేదు కానీ ఇంకా దగ్గు కొంచెం లైట్గా ఉంది. ఇంకా దగ్గు ఎవరికి చేసినా కూడా వెంటనే తగ్గదనమాట, కొంచెం టైం పడుతుంది. డాక్టర్ అదే అన్నారు, దగ్గు కొంచెం టైం పడుతుందిలేమ్మా తగ్గడానికి, ఏం కాదు అని చెప్పేశారనమాట. ఇంకా ఇక్కడైతే పాప కోసము బెండకాయ ఫ్రై చేద్దామని కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఉదయం తెప్పించుకున్నాను అనమాట ఇవి కూరగాయలు వచ్చేసి. ఇంకా పాప వరకు ఒక 8 బెండకాయలు అలా తీసుకొని తనకు ఒక్కదానికి ఇంకా బెండకాయ ఫ్రై చేసి చపాతీ చేద్దామని కట్ చేసుకుంటున్నాను. ఇంకా అన్నం పప్పు వేసుకున్నాం అనమాట. మాకి అన్నం పప్పు చేసి ఉదయం హాస్పిటల్కి వెళ్ళి సార్ దగ్గర ఒకసారి చెకప్ చేయించుకొని ఇంటికి వచ్చాను అనమాట. ఇప్పుడు మళ్ళీ వంట చేసి తనకు తినబెట్టిన తర్వాత ఇంకా చిన్నోడు పెద్దోడు వాళ్ళు కూడా తిని స్కూల్ వెళ్ళిన తర్వాత మళ్ళీ వెళ్ళాలి. మధ్యాహ్నం వెళ్ళి ఇంకా యాంటీబయాటిక్ ఉంది కదా చిన్న బాటిల్, ఆ యాంటీబయాటిక్ వచ్చేసి ఇంకా చిన్న బాటిల్లోకి ఎక్కించి అది బాటిల్ పెట్టేస్తారనమాట చేతికి. ఇంకా అది పెట్టించుకొని రావాలి. 2 గంటలకు అలా రమ్మన్నారు.
1:45కి అలా వెళ్ళాను అనమాట. ఇంకా ఈరోజు అమ్మ నాన్న కూడా వచ్చారు, ఉండలేదన్నమాట. ఇంటి దగ్గర ఎవరు లేరు. ఇంకా మళ్ళీ నాన్నకు వంటది ఇబ్బంది అవుతుంది అనేసి ఇంకా అమ్మ కూడా వెళ్ళింది. ఇంకా నాకు కూడా ఏం లేదు, అక్కడ హాస్పిటల్లో ఉండాల్సిన పని ఏం లేదు కాబట్టి ఇంకా వద్దులే అమ్మ వెళ్ళు అని చెప్పేశాను. ఇంకొకవేళ హాస్పిటల్లో ఉండాలి అంటే ఇంకా అమ్మ ఉంటా అని అనమాట. ముందు రోజే మాట్లాడాను అమ్మతో, చెప్పు అమ్మ వచ్చేస్తానంటే నేను ఇంకా ఉదయం కూడా ఏం ఫోన్ చేయలేదు, అమ్మనే ఫోన్ చేసి నాన్నతో ఇంకా ఎలా ఉంది ఏమంటే బాగానే ఉందిలే అన్నాను. ఇంకా వచ్చేసారనమాట. వచ్చి ఇంకా మధ్యాహ్నం తిని మళ్ళీ వెంటనే వెళ్ళారు. ఇంకా చిన్నోడు పెద్దోడు వచ్చిన తర్వాత చూసి వాళ్ళని ఇంక వాళ్ళు తిని స్కూల్ పోయిన తర్వాత అమ్మ నాన్న కూడా వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను తర్వాత వెళ్ళి ఇంకా పాపకు బాటిల్ పెట్టించుకొని ఇంటికి వచ్చేసాను. ఇంక ఇక్కడ బెండకాయలు అయితే కట్ చేసుకున్నాను అనమాట, ఫ్రై పెట్టేద్దామనేసి. కొంచెం సామాన్లు ఉన్నాయి, ఇంకా కడుగుతుంటేనే వచ్చేసారనమాట అమ్మ వాళ్ళు. కడుగుదామని పెట్టుకున్నాను, ఇంకా కడగలేదు. ఇంకా ఇప్పుడే వచ్చేసారు అమ్మ వాళ్ళు, అమ్మ నాన్న ఇద్దరు. ఇంక ఇక్కడైతే ఫ్రై పెట్టేస్తున్నాను. కొంచెం ఆయిల్ అనమాట, కొంచెమే కొంచెం వేసి ఇంకా తర్వాత ఇంకా బెండకాయలు వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి కొంచెంసేపు బాగా మగ్గనిచ్చిన తర్వాత కొంచెం అంటే కొంచెం ఉల్లిపాయ పొడి వేసాను, తక్కువ వేసి చేశాను. చప్పగా ఉందని తినలేదనమాట పాప చపాతీ చేస్తే. ఇంకా పప్పు వేసుకొని చపాతీ తినేసిందనమాట. ఇంకా సామాన్లు అయితే చాలా ఉన్నాయి, ఉదయం కడగలేదనమాట, ఇంకా లేట్ అవుతుందేమో అనేసి ఇంక ఇప్పుడు కడగాలి. ఇంకా నేను బెండకాయ చేసి సామాన్లు కడిగేసాను. ఇంకా అమ్మనే చపాతీ రుద్ది కాల్చిందనమాట. ఇంకా ఆ టైంలో పాపకు స్నానం చేపిస్తుంటేనే, ఇంకా స్నానం చేపిస్తుంటే అమ్మ ఆలోపు చపాతీ చేసింది. పాపకు స్నానం చేపించేసి ఇంకా తనకు తినబెట్టేసి ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు, వాళ్ళు తినేసి నేను కూడా తిన్నాను. ఇంకా నాన్న అందరం తినేసి ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు, పిల్లలు కూడా స్కూల్ పోయారు. ఇంకా తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళి పాపకి అలా బాటిల్ అయితే పెట్టించుకొని వచ్చేసాను అనమాట. ఇంకా చపాతీ పిండి కోసం ఇక్కడ చపాతీ కలిపేస్తున్నాను. ఇంకా ఉదయం దోశ వేసాను అనమాట, మధ్యాహ్నం ఇలా అన్నం పప్పు చపాతీ బెండకాయ ఫ్రై అనమాట. ఇంకా అమ్మ ఊరు నుండి కూడా వస్తూ వస్తూ బెండకాయలు తీసుకొచ్చింది, పొలంలో చెట్లకి వేస్తున్నారనేసి చేనులో తీసుకొచ్చిందనమాట. ఉదయం మా హస్బెండ్తో తెప్పించుకున్నాను, ఒక హాఫ్ కిలో ఎంతో తీసుకొచ్చారు. ఇంకా అమ్మ తెచ్చినవి, అమ్మ తెచ్చే తెలియదు కదా, లేదంటే మొత్తం చేసేదాన్ని అనమాట. మాకు అందరికి ఉంటుండే, ఒకవేళ ఉంటే నైట్ కూడా ఉంటుండేలేండి. పాప కూడా ఏం ఉల్లిగడ్డ టమాటా ఏం వేయలేదు, కొంచెమే కొంచెం ఆయిల్ వేసి చేశాను అనమాట. ఇంక ఇక్కడ చపాతీ పిండికి చీమలు పట్టాయి, ఇంకా జల్లి పట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా పాపకు పిండి కలిపి పెట్టేసాయి. ఇంకా స్నానం చేయించేసరికి అమ్మని చపాతీ రుద్ది కాల్ చేసింది, తర్వాత పాపకు తినిపించాను. ఇంకా ఈరోజు అయితే ఇలా గడిచిందనమాట. ఇంక ఇవి ఇంజెక్షన్స్ ఎప్పుడు తీపియాలో ఏమో, మా పాప బాధ చెప్పలేదనమాట. మీరు అందరూ బాగున్నాను, నా చేతికే చూడండి ఎలా ఉందో ఎలా అయిపోయిందో, పాపం తినకూడనివన్నీ ఇప్పుడు తినాలనిపిస్తున్నాయి. నేను ఆ పండు తింటా ఈ పండు తింటా అని సతాయిస్తుందనమాట. ఇంకా అమ్మాలు వస్తూ వస్తూ ఊరికే రారు కదా, ఇంకా పిల్లల కోసం సీతాఫలం తీసుకొచ్చారనమాట. ఇంకా అవి చూసినా ఇంకా ఎక్కువ సతాయిస్తుంది. అదే కాక హాస్పిటల్కి వెళ్ళి నేను అడ్మిషన్లో ఉన్నాం కదా, పక్క వాళ్ళు తింటుంటే నేను తింటా అని ఇంటికి వచ్చిన తర్వాత నుంచి అడుగుతూనే ఉంది. ఇంకా దగ్గు ఉంది తినకూడదని డాక్టర్లు చెప్పారు, చెప్పినా వినట్లేదనమాట. నాకు అది కావాలి ఇది కావాలని చెప్తానే ఉంది. ఇంకా దగ్గు తగ్గిన తర్వాత నీకు ఏం కావాలంటే తెప్పిస్తానని చెప్తున్నాను. మామూలే కదా, ఉన్నప్పుడు సరిగా తినరు కానీ ఇలాంటి టైంలోనే పిల్లలు అడుగుతూ ఉంటారు అనమాట. ఇంకా వ్లాగ్.